వీధి కుక్కలకి కూడా హక్కులు ఉంటాయి అని సుప్రీంకోర్టు తీర్పు. పూర్వ ఆదేశం సవరణ. ఆగస్టు పదకొండు, రెండు వేల ఇరవై ఐదున ఇచ్చిన ఆదేశం ప్రకారం ఢిల్లీ ఎన్సీఆర్లోని అన్ని వీధి కుక్కలను పట్టుకొని షెల్టర్లో ఉంచాలని నిర్ణయించారు. కానీ ఇప్పుడు కోర్టు ఆ నిర్ణయాన్ని సవరించి స్టెరిలైజ్ చేసిన, టీకాలు వేసిన, డీవార్మ్ చేసిన కుక్కలను తిరిగి వాటి ప్రాంతాల్లోనే విడిచిపెట్టాలని ఆదేశించింది. ఇది యానిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్ ప్రకారం సరైన చర్య. దూకుడు లేదా రెబిస్ ఉన్న కుక్కలు. ఆగ్రహంగా ప్రవర్తించే లేదా రెబిస్ లక్షణాలు ఉన్న కుక్కలను మళ్లీ రోడ్లపై విడిచిపెట్టకూడదు. అలాంటి కుక్కలను కంట్రోల్ ఫెసిలిటీస్లో ఉంచాలి. జాతీయ స్థాయి విధానం. తీర్పు కేవలం ఢిల్లీ ఎన్సీఆర్కే పరిమితం కాదు. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఒకే విధమైన జాతీయ విధానం రూపొందించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆహారం కోసం ప్రత్యేక ప్రాంతాలు. ప్రజలు రోడ్లపై కుక్కలకు ఆహారం పెట్టడం నిషేధం. స్థానిక సంస్థలు ప్రత్యేక ఫీడింగ్ జోన్లు ఏర్పాటు చేయాలి. వాటిని బోర్డులు పెట్టి గుర్తింపు చేయాలి. నిధులు మరియు మద్దతు. మేనకా గాంధీ దీన్ని సైంటిఫిక్ జడ్జిమెంట్ అని అభివర్ణించారు. Rahul Gandhi, people for animals, చేత గౌరీ మౌలేఖి లాంటి జంతు హక్కుల కార్యకర్తలు తీర్పును స్వాగతించారు. పూర్వ ఆదేశం వర్సెస్ కొత్త ఆదేశం. పూర్వ ఆదేశం లెవెన్త్ ఆగస్ట్, కొత్త ఆదేశం ట్వంటీ సెకండ్ ఆగస్ట్. వీధి కుక్కల నిర్వహణ అన్నింటినీ పట్టుకొని షెల్టర్లో పెట్టాలి. పూర్వ ఆదేశం. టీకాలు వేసిన లేదా స్టెరిలైజ్ చేసిన కుక్కలను తిరిగి తమ ప్రాంతాల్లో విడవాలి. కొత్త ఆదేశం. మినహాయింపులు లేవు. పూర్వ ఆదేశం. దూకుడు, రెబీస్ ఉన్నవి మాత్రమే షెల్టర్లో. ఆహారం ప్రస్తావన లేదు. రోడ్లపై ఆహారం నిషేధం. పూర్వ ఆదేశం. ప్రత్యేక జోన్లు ఏర్పాటు. కొత్త ఆదేశం. విధానం ఢిల్లీ ఎన్సీఆర్కు మాత్రమే. పూర్వాదేశం. జాతీయ స్థాయి విధానం తప్పనిసరి. కొత్త ఆదేశం. నిధులు లేవు. పూర్వాదేశం. రూపాయలు రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయింపు. కొత్త ఆదేశం.